Hi friends, welcome to my channel Jatin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ పచ్చిశనగపప్పు మెంతి కూర ఫ్రై. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీని తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, దంచుకున్న చిన్నుల్లిపాయ, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపట్లాడనివ్వాలి. ఇప్పుడు కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఇంచు అల్లం ముక్క వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత మనం బాగా కడిగి శుభ్రం చేసుకున్న మెంతాకుని వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత గంట ముందు నానబెట్టి బాగా కడిగి శుభ్రం చేసుకున్న పచ్చిశనగపప్పును వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని పచ్చిశనగపప్పు బాగా మగ్గిన తర్వాత దానిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి.
తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన పచ్చెనగపప్పు మెంతికూర ఫ్రై రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.